Ram Charan stardom కి ఇది అగ్ని పరీక్షే. Mega power star Ram Charan Kollywood star director Shankar combination లో రెడీ అవుతున్న సినిమా Game Changer. Dil Raju banner లో అత్యంత భారీ బడ్జెట్ తో ఈ సినిమాని రూపొందిస్తున్నారు. సంక్రాంతి స్పెషల్ గా జనవరి 10వ తేదీన ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. ఇప్పటికే ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. ప్రీ సేల్స్ ఆశించిన విధంగా లేవనే మాట వినిపిస్తోంది. అలానే హిందీ మార్కెట్లో ఈ సినిమా పరిస్థితి ఎలా ఉంటుందనే దానిపై అభిమానుల్లో ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. పాన్ ఇండియా సినిమాలకు హిందీ మార్కెట్ చాలా కీలకమనే సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. బాహుబలి ఫ్రాంచైజ్ ద్వారా ప్రభాస్ హిందీ బెల్ట్ లో తనకంటూ ఒక మార్కెట్ ని ఏర్పరచుకున్నారు. రాజమౌళి సపోర్ట్ లేకుండా తన స్టార్డమ్ ను సక్సెస్ఫుల్ గా కొనసాగించారు. సాహో, సలార్, కల్కి వంటి చిత్రాలు ఉత్తరాది ప్రేక్షకుల్లో ప్రభాస్ స్థానాన్ని పదిలం చేశాయి. పాండమిక్ టైంలో పుష్ప సినిమాతో అల్లు అర్జున్ హిందీ సర్క్యూట్స్ లో ఊహించని విజయం సాధించారు. పుష్ప 2 మూవీతో బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులు పెడుతున్నారు. వరల్డ్ వైడ్ గా 1700 కోట్లకి పైగా గ్రాస్ రాబట్టింది ఈ చిత్రం. హిందీలో 700 కోట్లకి పైగా నెట్ కలెక్షన్స్ వసూలు చేసింది. బాలీవుడ్ చరిత్రలోనే అత్యధిక వసూళ్లు సాధించిన సినిమా తెలుగు డబ్బింగ్ మూవీగా నిలవడం అంటే నార్త్ ఇండియాలో బన్నీ స్టార్డమ్ కు ఇదే నిదర్శనం. రాజమౌళి హెల్ప్ లేకుండా అల్లు అర్జున్ ఈ రేంజ్ కు వెళ్లడం విశేషం. ఆర్ఆర్ఆర్ సినిమాతో జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్లు పాన్ ఇండియా స్టార్లుగా మారారు. హిందీ మాట్లాడే ప్రాంతాల్లో సంచలన విజయం అందుకున్నారు. ఆ తర్వాత తారక్ దేవరా చిత్రంతో తన బాక్సాఫీస్ సామర్థ్యాన్ని నిరూపించుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా 500 కోట్లకు పైగా రాబట్టగలిగారు. రాజమౌళి నీడ నుండి బయటకొచ్చి ఎన్టీఆర్ సొంతంగా హిట్ కొట్టడమే కాదు, జక్కన్న మిడ్ బ్రేకర్ అనిపించుకున్నాడు. ఇదంతా ఇప్పుడు చరణ్ మీద తీవ్ర ఒత్తిడి తీసుకొస్తోంది. ఆర్ఆర్ఆర్ తర్వాత రామ్ చరణ్ నటించిన ఆచార్య సినిమా బాక్సాఫీస్ డిజాస్టర్ గా మారింది. అతన్ని గ్లోబల్ స్టార్డమ్ సినిమాకి ఏమాత్రం హెల్ప్ అవ్వలేదు. ఈ నేపథ్యంలో గేమ్ చేంజర్ మూవీతో బిగ్ హిట్ కొట్టి తన స్టామినా ఏంటో చూపాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పాన్ ఇండియా స్టార్ గా చెర్రీ తన స్థానాన్ని నిలబెట్టుకోవాలంటే హిందీ మార్కెట్లో అనూహ్యమైన పనితీరు కనబరచాలి. రాజమౌళి సపోర్ట్ లేకుండా సక్సెస్ సాధించగలనని నిరూపించాలి. ఇది నిజంగా చరణ్ స్టార్డమ్ కు అగ్ని పరీక్షనే చెప్పాలి. గేమ్ చేంజర్ సినిమా నిర్మాణ ఖర్చులు, రెమ్యునరేషన్లు, వడ్డీలు, పబ్లిసిటీ అన్నీ కలిపి 500 కోట్లకు పైగానే ఖర్చయిందని తెలుస్తోంది. ఇప్పటికే నాన్ థియేటర్ రైట్స్ రూపంలో 200 కోట్ల వరకు రికవరీ అయింది. మిగిలిన 300 కోట్ల ఆదాయం థియేటర్ నుంచి రావాల్సి ఉంది. సంక్రాంతి సీజన్ అడ్వాంటేజ్ ఉంది కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో మంచి నంబర్స్ చూసే అవకాశం ఉంది. మిగిలిన ఏరియాల్లో రామ్ చరణ్ సినిమా పనితీరు ఎలా పర్ఫామ్ చేస్తుందో చూడాలి.